ఇది విన్నారా? జగను లిక్కర్ స్కామ్ డబ్బుని దేశం బయట పెట్టాడంట. దీనిలో ఆశ్చర్యపోవడానికేముంది? జగన్ ఎక్కడుంటాడు? రాష్ట్రం బయట. బాబాయిని ఎక్కడ పెట్టాడు? లోకం బయట. తల్లిని చెల్లిని ఎక్కడ పెట్టాడు? ఇంటి బయట. తన ఎమ్మెల్యేలను ఎక్కడ పెట్టాడు? Assembly బయట. లిక్కర్ స్కామ్ డబ్బులు ఎక్కడ పెట్టాడు? దేశం బయట. అందుకే జనం అన్నీ బయట పెట్టి కూటమి పార్టీల్ని లోపల పెట్టారు. ఇప్పుడు వీళ్ళు ఆడి స్కాములు బయటపెట్టి అన్ని లోపల పెడతారు. జగన్ బ్రాండ్స్ తాగి చనిపోయిన వాళ్ళ లిస్టు కూడా తీసి ఆ కేసులు కూడా పెట్టాలి వీడి మీద. లేదంటే వాళ్ళ ఆత్మలు శాంతించవు. అవునవును. ఇది విన్నారా? జగను లిక్కర్ స్కామ్ డబ్బుని దేశం బయట పెట్టాడంట. దీనిలో ఆశ్చర్యపోవడానికేముంది? జగన్ ఎక్కడుంటాడు? రాష్ట్రం బయట. బాబాయిని ఎక్కడ పెట్టాడు? లోకం బయట. తల్లిని చెల్లిని ఎక్కడ పెట్టాడు? ఇంటి బయట. తన ఎమ్మెల్యేలను ఎక్కడ పెట్టాడు? Assembly బయట. లిక్కర్ స్కామ్ డబ్బులు ఎక్కడ పెట్టాడు? దేశం బయట. అందుకే జనం అన్నీ బయట పెట్టి కూటమి పార్టీల్ని లోపల పెట్టారు. ఇప్పుడు వీళ్ళు ఆడి స్కాములు బయటపెట్టి అన్ని లోపల పెడతారు. జగన్ బ్రాండ్స్ తాగి చనిపోయిన వాళ్ళ లిస్టు కూడా తీసి ఆ కేసులు కూడా పెట్టాలి వీడి మీద. లేదంటే వాళ్ళ ఆత్మలు శాంతించవు. అవునవును.